Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక 24 గంటల క్రితం హాంకాంగ్లో జరిగినటువంటి ఒక సంఘటన. అక్కడ హాంకాంగ్ బిల్డింగ్స్ స్కై స్క్రాపర్స్లో అగ్ని ప్రమాదం జరిగింది. జరిగి పూర్తి స్థాయిలో మొత్తం 2 బిల్డింగ్స్ కూడా అగ్నికి ఆహుతైపోయాయి. అందులో ఎంతమంది చనిపోయారు ఏంటి ఆ వివరాలు పక్కన పెట్టినట్టయితే, సెక్యూరిటీ మెజర్స్ మనతో పోలిస్తే హాంకాంగ్లో వాళ్ళకు ఉన్నటువంటి జనాభాకి కానీ వాళ్ళకు ఉన్నటువంటి అన్నిటికీ రకంగా టూరిజం పరంగా ఇంకో దాని పరంగా ఏం చేసినా కానీ వాళ్ళ నిర్మాణ శైలి ఇవన్నీ కూడా ఖచ్చితంగా అన్ని సెక్యూరిటీ మెజర్స్ తీసుకొని వాళ్ళు నిర్మిస్తారు అనేటువంటి ఒక పేరుంది. బట్ అక్కడ కూడా అంత స్థాయిలో జరిగింది అంటే ఎందుకు ఇక్కడ హైదరాబాద్ మాత్రమే అటెన్షన్ అంటున్నారు అన్నటువంటి ఒక అనుమానం చాలామందికి కలుగుతుంది. గతంలో హైదరాబాద్ మొత్తంలోకి టాలెస్ట్ బిల్డింగ్ అంటే ప్రైవేట్ వెంచర్ ఏదైనా ఉంది అంటే దాన్ని తీసుకెళ్ళి సాకేత్ అని చెప్పేవాళ్ళు. సాకేత్ టౌన్షిప్ ఏఎస్ రావు నగర్ దగ్గర అక్కడ ఉంది. దాదాపు అది కూడా ఒక 25 ఫ్లోర్లు ఎంతో అనుకుంటా. అది చాలా పెద్దది. దాని తర్వాత ఇంకేమి, దానికంటే ముందు ఇంకేం లేవు, దాని తర్వాత ఇంకేమీ రాలేదు ఇంకా అనుకున్న సమయానికి ఇప్పుడు అక్కడి నుంచి వస్తూ సాకేత్ నుంచి ఎవరన్నా ఆర్టీసీ క్రాస్ రోడ్డు వయా మన నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ ఎక్కి వస్తూ ఉంటే సిటీని ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్టయితే సిటీ చుట్టుపక్కల ఎక్కడ చూసినప్పటికీ కూడా ఈ స్కై స్క్రాపర్స్ అనేవి ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటాయి. అన్నీ కూడా 30-35 అంతస్తుల పైచిలుకు ఉన్నటువంటివే. లక్డికాపూల్ ఏరియాలో ఒకటి ఉంది, అక్కడి నుంచి కనిపించేటువంటిది. అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తుంటే ట్యాంక్ బండ్ నుంచి చూసినప్పుడల్లా మనకు కనిపిస్తూనే ఉంటాయి వరుసగా. ఇంకా అక్కడి నుంచి డౌన్లోకి బంజారా హిల్స్, అక్కడి నుంచి జూబ్లీ హిల్స్, అక్కడి నుంచి ఇలా వచ్చి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి వెళ్ళేది గచ్చిబౌలికి వెళ్ళే దారిలో ఇవన్నీ చూస్తుంటే ఎక్కడ చూసినా ఎవరు చూసినా సరే స్కై స్క్రాపర్స్ అన్నీ 35-40 అంతస్తులు ఉన్నటువంటివి. అలాగే కూకట్పల్లి ఏరియా దగ్గరకు వచ్చేసరికి స్వరోస్కి టవర్స్ అని చెప్పి అక్కడ అదొక 20 అంతస్తుల బిల్డింగ్లు వరుసగా అక్కడ కూడా ఇంకా పెరుగుతూ వస్తున్నాయి. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ రోజుల్లో ఏమైపోయిందంటే పరిస్థితి, వాళ్ళకి ఏ ప్రాజెక్ట్ తీసుకున్నప్పటికీ కూడా ప్రతి ఒక్కటి స్కై స్క్రాపర్సే. అన్నీ ఆకాశ హార్మ్యాలే ఉండాలి, అన్నీ 35 అంతస్తులే ఉండాలి, 40 అంతస్తులు, 50 అంతస్తులు బిల్డింగ్లు ఉండాలి. ఇవే వాళ్ళు చేసేటువంటివి, కట్టేటువంటివి. బట్ హాంకాంగ్ సంఘటన ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఆలోచించాలంటేనే భయం వేస్తోంది. జరగకూడదు జరగకూడదు అని ఆ వెంకటేశ్వర స్వామిని ఖచ్చితంగా ప్రార్థించాలి, మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తూనే ఈ స్కై స్క్రాపర్స్ మీద కొనేటువంటి వాళ్ళు ఎవరు, ఉండేటువంటి వాళ్ళు ఎవరు, అక్కడ ఆ సెక్యూరిటీ మెజర్స్ ఏంటి అనేది మళ్ళీ ప్రభుత్వాలు ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని రియల్ ఎస్టేట్ నిపుణులు చాలామంది అంటున్నారు. అలాగే సామాన్య ప్రజలు కూడా చెప్తున్నారు. ఇది కేవలం అంటే మన దగ్గర ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, కొత్తగా వచ్చేటువంటివి, ఎందుకంటే ఎకరం 151 కోట్లు, 200 కోట్లకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఎకరం నియోపోలిస్ దగ్గర కావచ్చు, ఆ చుట్టుపక్కల.
అక్కడ వీళ్ళు కట్టేటువంటివి ఏమైనా ప్రైవేట్ విల్లాలు కడతారంటే లేదు. ఒక ఎకరంలో కట్టేటువంటి విల్లాలు మహా అయితే ఎన్ని ఉంటాయి? ఇండిపెండెంట్ విల్లాలు ఉంటాయి. అప్పుడు వీళ్ళ కాస్ట్ ఆఫ్ ఇవన్నీ కూడా వెనక్కి రాబట్టుకోవాలి, ఇది చేయాలి అంటే ఒక్కొక్క విల్లాని కనీసం 25 కోట్లకు అమ్ముకోవాల్సి వస్తుంది. వాళ్ళ లాభాలు ఇవన్నీ చూసుకున్నప్పటికీ కూడా 25 కోట్లకు అమ్ముకోవాలి. 25 కోట్లకు అమ్ముకునే రేంజ్లో వాళ్ళు అక్కడ విల్లాలు ఏం కడతారు, కొనేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో అది వాళ్ళకి ఫీజిబుల్ బిజినెస్ కాదు. సో అపార్ట్మెంట్ లాగే ఇది స్కై స్క్రాపర్సే కట్టాలి, ట్విన్ టవర్స్ కింద కట్టాలని చెప్పి మొదలు పెడతారు. IT కంపెనీల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేటువంటి ఆఫీసులు, తర్వాత రెసిడెన్షియల్ అన్నీ కూడా ఈరోజు ఆకాశ హార్మ్యాలు ఉంటున్నాయి. చూడడానికి బాగానే ఉంటుంది, కానీ దానికి తగ్గట్టుగా మెయింటెనెన్స్, సెక్యూరిటీ మెజర్స్, పొరపాటున ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా ఉండాలి అని చెప్పి చాలామంది దాని మీద వ్యాఖ్యానిస్తున్నారు. సో చాలామంది ఇప్పుడు ఆలోచిస్తున్నారు, హైదరాబాద్ తస్మాత్ జాగ్రత్త, పక్క రాష్ట్రాల్లోనూ ఇంకో చోట చూస్తూనే ఉన్నాం. అంతెందుకు, హైటెక్ సిటీలోనే ఆ రహేజా హైటెక్ పార్క్ దగ్గరకు సంబంధించి ఒక బిల్డింగ్లో ఇలాగే అగ్ని ప్రమాదం జరిగింది, మనందరికీ తెలిసిందే. దాదాపు ఎంత భయపడ్డారంటే పక్కనున్నటువంటి ఆఫీసులో వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా వెకేట్ చేసి బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి. ఫైర్ ఇంజిన్ లోపలికి కూడా సరైన రీతిలో వెళ్ళలేకపోయినటువంటి పరిస్థితి. మరి ఇక మిగతా సెక్యూరిటీ మెజర్స్ మాట దేవుడెరుగు. సో ఇప్పుడు వీటి కట్టేటువంటి దానికి కూడా ఇది ఎవరినో అవమానించడమో లేదంటే వాళ్ళ మీద విష ప్రచారం చేయడం కాదండి, ముందుగానే ఒక జాగ్రత్త చెప్పడం. కన్స్ట్రక్షన్ చేసేటువంటి వాళ్ళు 1కి 100 సార్లు సెక్యూరిటీ మెజర్స్ ఎలా ఉన్నాయి, పొరపాటున ఏమైనా అగ్ని ప్రమాదాలు జరిగితే ఎలాగా దీన్ని అడ్డుకోవాలి. ఎందుకంటే అది కింద జరిగింది, కింద సెకండ్ ఫ్లోర్లోనే థర్డ్ ఫ్లోర్లోనే ఎక్కడో జరిగింది. ఆ గాలి ఉధృతికి మొత్తం అంతా కూడా 2 టవర్లు కూడా కాలిపోవడం అంటే ఆ స్కై స్క్రాపర్స్ ఎంత విషాదకరమైనటువంటి సంఘటన. మరొకసారి దాని మీద కూడా ఆలోచించాలి కదా. సో తస్మాత్ జాగ్రత్త. హైదరాబాద్ మాత్రమే కాదు, భారతదేశంలో ఎవరైనా సరే 30, 40, 50 అంతస్తులు, 100 అంతస్తులు కూడా మేము కడతాం అనుకునేటువంటి వాళ్ళు ఒక్కసారి దాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని కొనుక్కునేటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాల్సిందిగా ఒక సూచన అంతే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.